ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫుడ్ అండ్ hotel సంబంధించి అలాంటి వాటి మీద ఇంతకుముందు ఎంతోమంది అలాంటివి పెట్టి నష్టపోయి అలా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మన పోసిన నాగరాజు గారు, అతను కూడా చాలా చిరు వ్యాపారులు అలాంటివి చేశారు, హోటల్స్ అండ్ ఫుడ్ బిజినెస్ చేశారు. అతను కూడా ఒక్కొక్కసారి నష్టపోయారు, మళ్ళీ ఎదిగారు. మళ్ళీ అలాంటి వాటి మీద పోసిన నాగరాజు గారికి చాలా అనుభవాలు ఉన్నాయి. ఒకసారి పోసిన నాగరాజు గారి దగ్గరికి వెళ్ళి కలుద్దాం, ఓకేనా అండి? అదే గతంలో ఇలాంటి ఫుడ్ బిజినెస్, hotel బిజినెస్ అన్నీ చేసి ఉన్నారన్న, చాలా అనుభవం ఉంది. ఇప్పుడు కొత్తగా మన ఫుడ్ బిజినెస్ పెట్టే వాళ్ళకి వాళ్ళకి మీ అనుభవాలు అంటే ఎలా అయితే ఎదుగుతారు, ఎలా నష్టపోతున్నారు, ఎలా ఎదుగుతారు, ఎలా చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళకు ఒక సలహా సూచనలు మీలాంటి పెద్ద వ్యక్తుల దగ్గర తీసుకుందామని వచ్చామని మీ మాటల్లో చెప్తారని ఆశిస్తున్నాను.
హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. గతంలో నేను ఫుడ్ బిజినెస్ చేశాను, hotel టిఫిన్ సెక్షన్ మెయింటైన్ చేశాను. మరి నాకున్న అనుభవాన్ని చేశాను. తమ్ముడు గారు నన్ను నా అనుభవాన్ని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తారు. నేను కూడా నాకున్న అనుభవాన్ని నేను తెలియజేస్తాను. తమ్ముడు, నేనైతే ఫుడ్ బిజినెస్ చేశా, hotel మెయింటైన్ చేశా, టిఫిన్ సెక్షన్ మెయింటైన్ చేశా. అట్లాగే ఫుడ్ ఫుడ్ కోర్ట్స్ రోడ్డు పక్కన
roadside food కూడా అంటే ఇంతకుముందు అన్న మన ఈ Kumari aunty అలా చాలా మంది ఫేమస్ అయ్యారు.
ఆ టైప్. అవునవును, అదే same same food business same నేను చేసి చేశాను.
అచ్చా, అలాంటి ఫుడ్ business చేసి ఉన్నారు. okay okay, చెప్పండి.
ఒక ఆటో ఆటోమొబైల్ టాటా ఏస్ కొన్నాం, మంచి షెడ్ తీసుకున్నాం, మాస్టర్ని తీసుకున్నాం, వర్కర్ని తీసుకుని మరి మనం మెయింటైన్ చేసాం. అయితే ప్రతి ఒక్కరికి అనుభవం అన్నది చాలా ముఖ్యం. ప్రతి పనిలో అనుభవం అన్నది చాలా ముఖ్యం. ఏ వ్యాపారం చేయాలన్నా, చిన్న వ్యాపారం అని పెద్ద వ్యాపారం అని, అనుభవం అనేది మట్టి చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు కూడా ఏది చేయాలన్నా మనం అందులో ఇన్వాల్వ్ అయ్యి తెలుసుకుని, ఒక్కో రోజు వర్కర్ రాకపోయినా మనం ఉన్న వాళ్ళతో చేపించగలిగే అలాంటి స్థాయిలో ఉండాలి వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే.
సరే.
ఇంకోటి, ముఖ్యంగా కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు సపోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. అందరి మాట ఒకే ఒకే మాటగా ఉండాలి. అందరు కష్టపడే మనస్తత్వం ఉండాలి. మరి అట్లా లేకపోతే ఏమవుతుందంటే మనకు వచ్చే పైసలు శాలరీ రూపంగా మనకు వచ్చే ఇన్కమ్ వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ముఖ్యం ఎంతవరకు పనులను పెట్టుకోవాలి, మనం ఎంతవరకు కష్టపడాలి అన్నది చాలా ముఖ్యం. ఈ వ్యాపార ఈ hotel బిజినెస్ కానీ, టిఫిన్ సెక్షనే కానీ, hotel బిజినెసే కానీ కుటుంబ సభ్యులు సపోర్ట్ మట్టుకు పక్కా ఉండాలి. ఇదొకటి నాకు నాకు వచ్చిన నేను నష్టపోయిన దాంట్లో కారణం ముఖ్యమైన విషయం ఇది.
కుటుంబం సపోర్ట్ చేయలేదంటారు మీ విషయం.
ఎందుకో మా వాళ్ళు కొంతమంది నాకు మా ఫ్యామిలీ కొద్దిగా సపోర్ట్ చేయలే. ఎందుకంటే గతంలో నేను నేను ఒక పెయింటింగ్ కాంట్రాక్టర్ని, నేను ఒక ముప్పై ఇరవై మందితో పనిచేయించిన వ్యక్తిని. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు పెయింటింగ్ మెటీరియల్ కాంట్రాక్ట్తో చేసేవాడిని. దాని ముందు నేను నేను దాని నేను బతికిన
మీ లైఫ్ స్టైల్ అంతకుముందు బాగుండింది.
నా లైఫ్ స్టైల్కి దీనికి సెట్ అవ్వాలి. కానీ నేనేం చేశానంటే నా పెయింటింగ్ కాంట్రాక్ట్ కొనసాగిస్తూ సైడ్ బిజినెస్ చేయాలని ఒక ప్రయత్నం చేసి చేతులు కాల్చుకున్నా నేను.
సో ఎందువల్ల అంటారు?
ఎందువల్ల అంటే అదే నేను ఇంకో ఇంకో బిజినెస్ చేస్తే బాగుంటుంది, మరి పెయింటింగ్ కాకుండా సైడ్ బిజినెస్ కూడా ఉంటే మనం తొందరగా డెవలప్ అవుతామని మనం ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ ప్రయత్నం అయితే మంచిగానే చేశాను. కుటుంబ సభ్యులు మనకి హెల్ప్ చేయకపోవడం వలన మన పైసలు మనమైతే ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు కొంతమంది గల్లంతు చేశారు.
మీరు వేరే పని మనుషులకు అప్పచెప్పారు. ఓకే.
కౌంటర్ వేరే వాళ్ళకి అప్పచెప్పాము, కౌంటర్ ఎవరికి అప్పచెప్పకూడదు.
ఇప్పుడు మీకు పెయింటింగ్ కాంట్రాక్టర్ రెండు పడవల మీద అయ్యేసరికి అప్ప అదే కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉండి ఉంటే చూసుకుంటే అది డెవలప్ అయ్యేది.
నేను ఒక్క మనిషిని అవటంలో అంటే ఇది కొనసాగించవచ్చు, నా పెయింటింగ్ కూడా డెవలప్ అయ్యేది. ఇంతకీ నాకు అనుభవం లేకుండా దిగినందుకు ఏమైందంటే నా పెయింటింగ్ కాంట్రాక్టర్స్ నా పోయినాయి, పెయింటింగ్ వర్కులు పోయినాయి, పెయింటింగ్ వర్కర్స్ తగ్గిపోయారు, పెయింటింగ్ వర్క్లో లాసు. అప్పుడు నేను బాటిల్ బిజినెస్ పెట్టినప్పుడు నా పెయింటింగ్ పని మూడు నాలుగు అపార్ట్మెంట్స్ నడుస్తున్నాయి నావి పెద్ద పెద్ద.
ఆ.
మరి అక్కడ వర్కర్ వల్ల లాసు, ఇక్కడ వచ్చిన ఇన్కమ్ ఏం లేదు. ఇది అయితే రెండు రెండు పడవల మీద కాలేయడం వలన వచ్చిన నష్టం ఏంటంటే కుటుంబ సభ్యులు నాకు సహకరించినట్టయితే ఈ hotel బిజినెస్ పెట్టినందుకు పెట్టుబడి పెట్టి పెట్టినందుకు ఇది ముందుకెళ్ళేది, ఇటు నా పెయింటింగ్ పని చూసుకుంటూ వీళ్ళకి సహకరించేవాడిని. మరి నాకు పూర్తిగా సపోర్ట్ చేయలే, అందువలన కొంతగా నేను నష్టపోయాను, చాలా ఇబ్బందులు పడ్డాను. మరి అందుకే నాలాగా మరి రెండు పడవల మీద కాలు వేయాలంటే, రెండు బిజినెస్లు చేయాలంటే కుటుంబ సభ్యులు సహకరిస్తే చేయొచ్చు చేయొచ్చు. అట్లా సహకరించకపోతారని తెలిస్తే అసలు వ్యాపారం చేయడం వేస్ట్. అదొకటి పాయింట్. మీకు చెప్పేది ఏంటంటే, సరే మాధ్యమంలో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్న వ్యాపారం అయినా పెద్ద వ్యాపారం అయినా సరే ఆలోచించి దిగాలి, అదొకటి. అట్లాగే ప్రతి వాళ్ళు హోటల్లో ఇప్పుడు Hyderabad నగరంలో ప్రతి ఒక్కరు hotel బిజినెస్ మీదే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా hotel బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నారు. అనుకుని లక్షల లక్షలు పెట్టుబడి పెడుతున్నారు Hyderabad. అయితే వాస్తవంగా నేను గమనించింది ఏంటంటే, లక్షలు పెడుతున్నారు కాబట్టి చాలా మంది సక్సెస్ అవుతున్నా.
హై- ఉమ్.
హోటళ్ళు పెట్టిన hotel అక్కడే ఉంటున్నాయి, లక్షల్లో పెట్టినవి వేలలో పెట్టినవి అక్కడే ఉంటున్నాయి. మనుషులు వ్యాపారం చేసే మనుషులు మారిపోతున్నారు, నష్టపోయి మారిపోతున్నారు. అది కేవలం hotel బిజినెస్కి, food బిజినెస్కి, టిఫిన్ సెక్షన్కి, అట్లాగే food బిజినెస్ కర్రీ పాయింట్స్కి ఆ ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగా అన్నీ రెడీ చేసి hotel పెడుతున్నారో వాళ్ళు కొద్ది రోజులే ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళు లాస్ పోయి టైం వేస్ట్ అయిపోయి లాస్ పోయి మళ్ళీ వేరే వాళ్ళకి అప్పచెప్తున్నారు. మళ్ళీ కొన్ని రోజులు చేసి వాళ్ళు మారిపోతున్నారు. అట్లా ఆ hotel బిజినెస్ లోకి అనుభవం లేకుండా వచ్చి చాలా మంది నష్టపోతున్నారు. ఆ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే, వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, hotel బిజినెస్ అన్నది అనుభవం ఉన్న వాళ్ళకి, చేసుకోగలిగిన వాళ్ళకి, పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి, ఎక్కువ జీతాలు బయటికి పేమెంట్ బయటికి వెళ్ళకూడదు. ఏదో అంటులు కడిగే వాళ్ళకు, తుడిచే వాళ్ళకు, సప్లై చేసే వాళ్ళకు అంతవరకే, ఏదో ఒక మాస్టర్కి
మన ఒక కుటుంబ సభ్యులు మన వాళ్ళే సపోర్ట్ ఉంటే అవన్నీ కూడా మిగులుతాయి, ఒక రూపాయి మిగులుతుంది అని చెప్పి మీ ఆలోచన.
ఆ మిగులుతుంది. మనం గ్యారంటీగా hotel బిజినెస్ సంపాదించగలుగుతాం పక్కా.
సక్సెస్ అవ్వగలుగుతాం.
కానీ నేను చెప్పిన విధంగా లేకపోతే మన మనం ఎక్కడో సంపాదించిన పైసలు తీసుకొచ్చి వీళ్ళకి జీతాలు ఇవ్వాల్సి వస్తుంది, రెంట్లు కట్టాల్సి వస్తుంది. రెంట్లు కూడా టూ మచ్ రెంట్లు.
అవును.
మరి ఒక మాస్టర్ కూడా సరైన మాస్టర్ దొరకకపోతే ఆ రోజు మనం ఇంత పెట్టుబడి పెట్టినా బంద్, రాకపోతే ఇలా చాలా మంది నష్టపోతున్నారు. నేను అందుకే ఈ hotel బిజినెస్ మీద, food బిజినెస్ మీద, టిఫిన్ సెక్షన్ మీద, కర్రీ పాయింట్ల మీద నేను ఎప్పటి నుంచో మంచి వీడియో తీసి పెట్టాలి, నాకున్న అనుభవాన్ని తెలియజేయాలని నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాను. ఈ రోజుకి ఈ అవకాశం కలిగింది నాకు. అయితే hotel బిజినెస్ మంచిదే, కానీ మన మనిషి కుటుంబ సభ్యులు ఉండాలి. అయితే ఏం ఎక్కడ నష్టం జరుగుతుందంటే మనిషికి ఆశ, ఏదో బిజినెస్ చేసుకుని సంపాదించుకోవాలి. ఎవరో కొంతమందిని చూస్తాం మనం, కొన్ని వ్యాపారాలు బాగా సెట్ అవుతాయి అక్కడ.
వందలో ఒకరిద్దరికి సెట్ అవుతుంది, అది అందరికీ సెట్ అవ్వట్లేదు అంట.
ఉమ్, ఆ. ఎందరో కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది బాగా డెవలప్ అవుతున్నారు, కొన్ని హోటల్స్ డెవలప్ అవుతున్నాయి. ఎందుకు డెవలప్ అవుతున్నాయి అంటే వాళ్ళకు పని గురించి తెలుసు, పని చేయగలరు, ఏంటి చేయించుకోగలరు. మరి వాళ్ళు ఒక మాస్టర్ రాకపోతే వాళ్ళే వంట చేసి, వాళ్ళే రెడీ చేసి, అసిస్టెంట్ పెట్టుకున్న వాళ్ళే రెడీ చేసి ఆ రోజు నడుపుతారు. వాళ్ళే సక్సెస్ అయిన వాళ్ళు. అయితే నాకు తెలిసి ఆ ఒక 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 ఏరియాలో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ప్రారంభించారు. అది వాళ్ళు ప్రారంభించి చిన్న వ్యాపారానికి వాళ్ళకు ముగ్గురు కొడుకులు. మరి ఆ ముగ్గురు కొడుకులు పెద్ద పెద్ద కొద్దీ ఆ hotel జరిగింది. వాళ్ళంతా వాళ్ళకి వేరే ఆలోచన, వేరే బిజినెస్ లేదు వాళ్ళ ఫ్యామిలీకి. ఇది hotel మీద రూపాయి రాని వంద రూపాయలు రాని రాకపోయినా తింటాకుంటే చాలనుకుంటే వ్యాపారం స్టార్ట్ చేసిన వ్యాపారం ఇవాళ ఆ వేలల్లో నడుస్తుంది. టిఫిన్ సెక్షన్ వేలల్లో నడుస్తుంది. ఒక్క పూటే పెడతారు వాళ్ళు. మరి షార్ట్ వేరలు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే ఒంటి గంట వరకు, పన్నెండున్నర ఒంటి గంట వరకు అసలు ఖాళీ ఉండదు. అక్కడ ఏంటి జరుగుతుంది, ఇక్కడ ఏమన్నా తిరణాలు జరుగుతుందా, ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఫంక్షన్ జరుగుతుందా అన్నంత మనుషులు ఉంటారు.
అంత క్రౌడ్ ఉంటుంది.
అంత ఫ్లోర్ ఉంటుంది.
ఆ!
మరి వాళ్ళు ఇవాళ ఫ్లాట్లు కొన్నారు, పొలాలు కొన్నారు, మాకు దాని మీద మాకు లాభం రాకపోయినా మాకు తింటాకుంటే చాలని పెట్టిన వ్యాపారం పెట్టి వాళ్ళే కష్టపడి వాళ్ళే గిన్నెలు కడుక్కుని వాళ్ళే టిఫిన్ వేసుకుని వాళ్ళే సప్లై చేసుకుని ఆ గుడిసెలు వేసుకుని మరి అలా వాళ్ళు మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు, ఫ్లాట్ కొనుక్కున్నారు, హౌస్ కట్టుకుని పనిచేసే వాళ్ళే మరి ఒక్క దగ్గర దగ్గర ఏడెనిమిది మంది ఉంటారు. చిన్న మళ్ళీ రోడ్డు పక్క వ్యాపారం అది. వాళ్ళు సక్సెస్ అయ్యారు.
తల్లి
ఇంకొక ఇద్దరు లేడీస్ ఒక టిఫిన్ బండి పెట్టుకున్నారు. నాకు తెలిసిన చేట, నాకు తెలిసిన ఏరియాలో గుడ్ ఆమ్లెట్ చిన్న ఇది బియ్యపు పిండితో అట్టేసి మరి పది రూపాయలకి దోశ వేసి, మరి గుడ్డు అట్టు అయితే పదిహేను రూపాయలకి చిన్న చిన్న ఇడ్లీ వేసి వేసిన వాళ్ళు ఈ రోజు గుడ్డు అట్టు కోసం, గుడ్డు ఆమ్లెట్ అట్టు కోసం మరి అసలు అక్కడ ఉంటది ఫ్రైడ్ ఉంటది.
హ్మ్. వెయిటింగ్.
ఈ రోజున వాళ్ళు కూడా ఆ సిటీకి వచ్చి ఎలా బతకాలి ఏంట్రా బాబు అనుకున్నప్పుడు ఆ అలాంటి వాళ్ళని ఆ అలాంటి వాళ్ళు వచ్చి ఎలా బతకాలనుకుని చిన్న నా కళ్ళ ముందు నేను వచ్చి ఇప్పుడు Hyderabad ముప్పై సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
నా కళ్ళ ముందు వాళ్ళు పెట్టుకుని ఈ రోజున వాళ్ళ బండి చుట్టూ ఒక యాభై మంది లేకపోతే, ఆదివారం వస్తే యాభై మంది లేకపోతే ఇదో గుడ్డు కోడి గుడ్డు ట్రైల్ అయిపోతుంది.
ఆ!
వాళ్ళకి గుడ్లు అన్ని గుడ్లు అవుతాయి. నేను చూపిస్తా, వీడియోలో చూపిస్తా మీకు.
కొన్ని
ఆ వాళ్ళ ఫ్లోటింగ్ పబ్లిక్ ఎలా ఉన్నారు అన్నది మీకు చూపిస్తాను, చూడండి. అలాంటి వాళ్ళు క్లిక్ అవుతారు. కింద నుంచి కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా క్లిక్ అవుతారు,
నేను కష్టపడాలి.
కష్ట
ప్రతిఫలం అప్పుడు ఆశించకూడదు. ఎక్స్‌పెక్ట్ చేయదు. ఏదో ఫ్యాషన్‌గా ఏదో పెట్టామా, ఇక్కడ బాగా వేరే వాళ్ళని చూసి ఇక్కడ క్రౌడ్ ఉంది అలా అని పెడితే నష్టపోతారు.
తప్పనిసరిగా నష్టపోతారు
దాని గురించి ఫలితం గురించి ఆలోచించకుండా కష్టమే ఫలిగా కుటుంబ సభ్యులందరూ సహకరించి చిన్నదో పెద్దదో రూపాయి మిగిలిన మిగిలిన మీరు చిన్న చిన్న మాటలు బాగున్నాయి. చాలా బాగున్నాయి మీ మాటలు. అది అలా ఫలితం గురించి ఆలోచించి అలా కష్టపడుతూ వెళ్తే ఫలితం దక్కకపోదు అంటారు.
పక్కగా. అలాంటి వాటిలు వస్తే సక్సెస్ అయ్యారు.
అలాంటి వాళ్ళే సక్సెస్ అవుతారు.
పెద్ద పెద్ద హోటల్స్ కూడా రన్నింగ్ అవుతుంది అంటే వాళ్ళు వాళ్ళు కూడా ఇలా చిన్న స్థాయి నుంచి వెళ్ళి వాళ్ళు పెద్ద స్థాయిలో పెట్టుకునే వాళ్ళే. కానీ చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్ అంటే అవి ఇంకా పెట్టుబడితో పెట్టుకున్నాయి, వాళ్ళు వేరే బిజినెస్లు ఉంటాయి, లాస్ వచ్చినా తట్టుకుంటా కొన అలా కొనసాగిస్తూ ఉంటారు కొంతమంది.
అవును. క్లిక్ అయిన వాళ్ళే ఉంటున్నారు.
మరి
మిగతా వాళ్ళు మూసేస్తున్నారు కూడా చాలా మంది.
మూసేస్తున్నారు, కస్టమర్ ఓనర్స్ మారిపోతున్నారు.
ఫుడ్ టేస్ట్‌లో ఆహ్, కస్టమర్‌కి టేస్ట్ అనిపించిందంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ hotel నేమ్. లేదు టేస్ట్ బాలేదంటే అది పాతాళానికి తొక్కేయబడుతుంది.
అవును, అందుకే నేనైతే చెప్పేది ఎవరికైనా సరే మీకు పని రావాలి, మాకు ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకుండా చిన్న వ్యాపారం పెట్టుకుని మరి మనమే కష్టపడుకుందాం.
అది.
రోజుకి ఐదు వందలు వచ్చినా రాకపోయినా మనకి మన ఫ్యామిలీ తినడానికి ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు అనుకున్న పెట్టిన వాళ్ళు, కష్టపడిన వాళ్ళు Hyderabad లో డెవలప్ అయిన వాళ్ళే. కానీ మరి ఫ్యాషన్గా పెట్టిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు మారిపోయి వేరే వాళ్ళతో మళ్ళీ వేరే వాళ్ళకి మళ్ళీ లీజుకి ఇవ్వడం, మళ్ళీ వాళ్ళు కూడా నష్టపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు hotel బిజినెస్ లేక సామాన్యంగా రాకండి. వచ్చారా మీ చెయ్యి మీరు కాల్చుకున్నట్టే, ఇది మటుకు వాస్తవం. ఎందుకంటే ఆ hotel పెట్టుకునే డబ్బులు ఏమైనా ఉన్నాయనుకో వడ్డీలకి ఇచ్చుకోండి, లేదంటే ఇంకో ఇంకా ఇంకా వేరే వ్యాపారాల మీద ఆ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. కానీ ఈ వా వేరే వేరే వాళ్ళందరూ చూసి అక్కడ ఫ్రాడ్ ఉంది ఇక్కడ ఫ్రాడ్ ఉంది అనుకుని మీరు వ్యాపారాలు పెట్టుకున్నారా, మీరు రెంటలుగా అడ్వాన్సులు కట్టుకుని ఆ వడ్డీలు తీసుకొచ్చి చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
నేను నా కళ్ళతో నేను చూస్తున్నా, మా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని.
మీరు అనేది ఏంటంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఆలోచనలతో రావట్లేదు.
రావట్లేదు.
ఆల్రెడీ వేరే వాళ్ళు డెవలప్ అవుతుంటే చూసి, ఇప్పుడు కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నాడు అనే సామెత ఉంది కదండి, ఇలాంటి వేరే వాళ్ళు డెవలప్ అయితే చూసి అరే మేము పెట్టాలి అని చెప్పి పెడుతున్నారు, బోర్లా పడుతున్నారు, మోసపోతున్నారు, లాస్ అయిపోతున్నారు.
అదే జరుగుతుంది, అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. బోర్లు పడుతున్నారు, మోసపోతున్నారు. అందుకే అందుకే నేనైతే చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా అనుభవం ఉండి వ్యాపారం పెట్టుకోండి. ఏ వ్యాపారం అయినా సక్సెస్ అవుతుంది. అనుభవం ఉండి వ్యాపారం పెట్టుకోండి, ఫుల్ సక్సెస్ అవుతారు.
మీరు అసలు ఈ వ్యాపారం గురించి ఒకే ఒక మాటలో ఏం చెప్పదలుచుకున్నారు? సూటిగా ఒక మాటలో చెప్పండి.
ఏ వ్యాపారమైనా సరే మనం నేర్చుకుని మన చేతకొచ్చిన పనిలోనే మనం నైపుణ్యం పొందుతాం. కాబట్టి ఎవరైనా అది చేయండి. లేదు రెండు వ్యాపారాలు మూడు వ్యాపారాలు నాకు పైసలు ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తానంటే దాన్ని కూడా చాలా జాగ్రత్తగా కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని కేటాయించి బాధ్యతలు ఇచ్చి అలాంటి వ్యాపారాలు చేసుకున్నా కూడా మనం డెవలప్ అవుతాం. ఓకే, అది.
ఓకే, చూశారుగా ఫ్రెండ్స్ మన నాగరాజు గారి మాటల్లో. మీరు కూడా కొత్తగా ఎవరైనా చిరు వ్యాపారాలు ఇలా పెట్టదలుచుకుంటే ఈ ఫుడ్ బిజినెస్ ఇలాంటివి ఈ సలహాలు సూచనలు మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటివి పెట్ట పెట్టాలనే ఆలోచనలో ఉన్నవారికి వీడియో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.